హా రేవంత్కు క్రేజ్, కాంగ్రెస్ నేషనల్ స్టార్ క్యాంపెయినర్గా సీఎం ప్రచారానికి రావాలని ఏడు రాష్ట్రాల నుంచి ఆహ్వానం. నేటి నుంచి కేరళ రాష్ట్రంలో ప్రచారం. తెలంగాణలోనూ రేవంత్ టైం కోసం పట్టుబడుతున్న అభ్యర్థులు. వచ్చే నెల పదకొండు వరకు రాష్ట్రంలో యాభై సభలు, పదిహేను రోడ్ షోలకు ప్లాన్ అంటూ. ఇగో ఒక్కోసారి ఓటమి కూడా మంచిదే, అందుకు నేనే ఉదాహరణ. revanth reddy రెండు రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యేగా ఓడిపోయినా రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా గెలిచిన, ఆ తర్వాత పీసీసీ చీఫ్ ముఖ్యమంత్రి అయ్యాను. జీవన్ రెడ్డికి కూడా అదృష్టం వరించి కేంద్ర మంత్రి కావచ్చు అంటూ, గల్ఫ్ కార్మికుల కోసం ప్రత్యేక బోర్డు అంటూ. ఇక ఒక్కోసారి ఓటమి కూడా మంచిది అంటుండు. ఇది కేసీఆర్ కూడా వర్తిస్తుంది మరి అట్లంటే, ఒకవేళ అది నిజమైతే. ఈ రెండు సార్లు అధికారంలోకి వచ్చినాక ఈసారి ఓడిపోయిండు కదా, అది మంచిదేనేమో మరి. అంటే అహంకారం తగ్గించడానికి దేవుడు మరి ప్రకృతితో ఏదో చేసి ఉంటుంది మరి, అందుకోసమే జరిగి ఉంటుంది. ప్రజలందరూ కలిసి తీసి బొందబెట్టిరు. అయితే revanth reddy రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోవడం వల్ల, ఓడించడం వల్ల, ఓడిపోవడం కాదు ఓడించడం వల్ల పట్టుబట్టి వీడికి వెళ్ళి పోయి ఆయన అరెస్ట్ చేసి అక్రమంగా విపరీతంగా ఇబ్బంది పెట్టి బెడ్రూమ్లోకి వెళ్ళి ఎత్తుకపోతే ఆ రోజు ఆయన వేదన, ఆయన బాధ చూడలేకపోయినాం. ఛాలెంజ్ చేసిండు ఆ రోజే, బిడ్డ నిన్ను ఏనాడైనా సరే నేను ఓడించేది నేనే అని చెప్పి కండ్ల నీళ్లు తీసుకుంటా ఆ రోజు చెప్పిన revanth reddy ఇలా ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు అసెంబ్లీలో. ఈయనను ఫేస్ చేయడానికి ఇప్పటివరకు కేసీఆర్ అసెంబ్లీకి కూడా పోవడం అయితలేదు, ఆయనకు పోబుద్ది అయితలేదు. మరి ఈ సమావేశాలను పోతాడా పోడా అది కూడా చూడాలి కదా, తెలుస్తుంది కదా. ముఖ్యమంత్రి గారు అని కేసీఆర్ అనితే revanth reddy నువ్వు కూసోవా కూసో అని అనే మాటని ఏమన్నా వినాలని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారు. సో ఇక్కడ ఒక్కోసారి ఓటమి కూడా మంచిదే అంటే ఇక ఉదాహరణ ఆయనదే చెప్తున్నాడు. సో నేను ఎట్లయితే అయినో రేపు పొద్దున్న జీవన్ రెడ్డికి కూడా అదే అవకాశం వస్తుంది. సో అందుకోసం కేంద్ర మంత్రి కూడా అయ్యే అవకాశం ఉంటుందని చెప్తా ఉన్నాడు. ఇక స్టార్ క్యాంపెయినర్ అట మరి, ఇక మొన్నటిదాకైతే హిందీ రాలే ఇంగ్లీష్ రాలే అన్నారు, ఏమేమో అన్నారు. ఇవాళ ఏడు రాష్ట్రాల నుంచి కూడా ఆహ్వానం అందిందట. త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల ప్రచారం. కానీ హిందీ రాలేదంటే హిందీ మస్తు నేర్చుకున్నాడు మరి, హిందీ చాలా డెవలప్ అయింది. అంటే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ఏమన్నదంటే మొన్న లాస్ట్ టైం ఒక పార్లమెంట్ సమావేశాలల్లో revanth reddy మాట్లాడే మాటలు సరిగ్గా అర్థమైతలేవు, ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఆయనకు సరిగ్గా లాంగ్వేజ్ వస్తలేదు అని చెప్పి కమ్యూనికేషన్స్ గురించి తను తీసినప్పుడు ఆయన అన్న స్పందన, ఆయన రిప్లై అంతా చూసాం కదా. అక్కడి నుంచి డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయ్యి ఇవాళ ఇంకో ఏడు రాష్ట్రాలకు, ఈ రాష్ట్రం కాక పక్క రాష్ట్రాలకు కూడా పోయి ప్రచారం చేసేంత లాంగ్వేజ్ కమ్యూనికేషన్స్ పెంచుకున్నాడని అర్థం వస్తూ ఉంది. ఇక్కడ చూడండి, లోక్సభ ఎన్నికల ప్రచార ర్యాలీలు, సభల్లో పాల్గొనేందుకు రావాలని సీఎం రేవంత్కి ఇప్పటికే ఏపీ, కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ పీసీసీల నుంచి ఆహ్వానాలు అందాయి. ఎక్కడెక్కడ? ఏపీ, కర్ణాటక. ఇక్కడంటే తెలుగు అడ్జస్ట్ అవుతుంది, తెలుగు ఏపీలో మాట్లాడొచ్చు, కర్ణాటకలో కూడా సగం మాట్లాడొచ్చు. ఇక మహారాష్ట్ర అయితే పక్కా హిందీ మాట్లాడాల్సి వస్తుంది, మరాఠా కాబట్టి. కేరళ అక్కడ ఇంగ్లీష్ మాట్లాడాల్సి వస్తుంది ఆల్మోస్ట్.
సో పీసీసీల నుంచి ఆహ్వానాలు అందాయి. ఈ మేరకు ఆయన షెడ్యూల్ కూడా ఖరారైంది. తాజాగా తమిళనాడుతో పాటు గుజరాత్, బీహార్ పీసీసీలను చీఫ్ల నుంచి కూడా ఇన్విటేషన్ వచ్చినట్టు సీఎంఓ ధృవీకరించింది. ఆయా రాష్ట్రాల పీసీసీలతో పాటు తెలుగు ప్రజలు ఎక్కువగా ఉన్న ఏరియాల్లో పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థులు కూడా ప్రచారానికి రావాలని రేవంత్ రిక్వెస్ట్ చేస్తున్నట్టు తెలిసిందంటూ, ఇక కాంగ్రెస్ నేషనల్ స్టార్ క్యాంపెయినర్గా సీఎం ప్రచారానికి రావాలని ఏడు రాష్ట్రాల నుంచి ఆహ్వానం. మొత్తానికి వచ్చే నెలనట పదకొండు వరకు రాష్ట్రంలో యాభై సభలు, పదిహేను రోడ్ షోలకు ప్లాన్ చేస్తున్నట. ఇక తెలంగాణలో కూడా రేవంత్ టైం కోసం పట్టుబడుతున్న అభ్యర్థులు అని చెప్పి ఇక సీఎం రేవంత్ రెడ్డికి దేశవ్యాప్తంగా క్రేజ్ పెరుగుతోంది. నిజమా? వాస్తవమా? దేశవ్యాప్తంగా ప్రత్యర్థులపై కౌంటర్లు, తనదైన శైలిలో సెటైర్లు ఇస్తున్న తీరు ఇతర రాష్ట్రాల ప్రజలను ఆకట్టుకుంటోంది. ఈ క్రమంలోనే సోనియా, రాహుల్, ప్రియాంక ఖర్గే తర్వాత రేవంత్ను కూడా ప్రచారానికి రావాలని సుమారు ఏడు రాష్ట్రాల పీసీసీలు, పలువురు కాంగ్రెస్ ఎంపీ క్యాండిడేట్లు ఆహ్వానిస్తున్నారని ఆహ్వానిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బుధవారం నుంచి revanth reddy కేరళలో కాంగ్రెస్ నిర్వహించే ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు అంటూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ అభ్యర్థులు తమ నియోజకవర్గాల్లో క్యాంపెయినింగ్కి రేవంతే రావాలని పట్టుబడుతున్నారు. రేవంతే కావాలంట, అందరికీ రేవంతే కావాలంట. కనీసం ఒక్క బహిరంగ సభలోనైనా పాల్గొనాలని కోరుతున్నారు. అప్పుడే తమ గెలుపు ఈజీ అనే ఆలోచనలో అభ్యర్థులు ఉన్నారు. దీంతో వచ్చే నెల పదకొండు వరకు రాష్ట్రంలో యాభై సభలు, పదిహేను రోడ్ షోలకు సీఎం రేవంత్ సిద్ధమయ్యారు. నేటి నుంచి కేరళ ప్రచారం అంటూ కేరళలో ప్రచారం. రేవంత్ బుధవారం నుంచి రెండు రోజుల పాటు కేరళలో ప్రచారానికి ప్రచారానికి వెళ్తున్నారు. రాహుల్ పోటీ చేస్తున్న వాయనాడ్ నియోజకవర్గంతో పాటు A I C C general secretary K C Venugopal బరిలో ఉన్న అలప్పుజా పార్లమెంటు సెగ్మెంట్లో బుధ గురువారాల్లో ప్రచారంలో పాల్గొంటారంటూ ఈ వార్త. సే ఏమో రేవంత్ రెడ్డికి బాగా క్రేజ్ వచ్చిందంట. మరి రేవంత్ రెడ్డికి మన రాష్ట్రంలో కాదు దేశం మొత్తం మీద క్రేజ్ వచ్చిందట. సరే, ఎక్కడో జడ్పీటీసీ నుంచి ఆయన స్థాయి చాలా పెంచుకున్నాడు, చాలా కష్టపడ్డాడు, పోరాటం చేసిండు, పోరాట యోధుడు అనే పేరైతే ఉంది. మరి అధికారంలోకి వచ్చినాక ఆయన తీరు మారకపోతే బాగుండు, ఇదే కంటిన్యూ అయితే బాగుండు. కానీ చాలామంది ఏమంటారంటే పబ్లిక్ బయట ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు వేరు. సరే, అప్పుడు కూలుస్తాం, కాలుస్తాం, బొంద పెడతాం, తొక్కేస్తాం, ఇవన్నీ మాట్లాడవచ్చు, తప్పులే. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓ ఆవేదన, ఓ బాధ, ప్రజల తరపున ఏదో ఒకటి కొట్లాడాలనే ఒక పరిత పరితపిస్తారు కదా, ఆ పరితపించిన విధానము అది ఓకే. ఆ టైంలో సందర్భంలో దాన్ని ఏం పెద్దగా తప్పు పట్టరు. ఎప్పుడు ఏం మాట్లాడినా నడుస్తుంది. ఉద్యమంలో మనోళ్ళు కూడా మాట్లాడారు కదా, సుంటలు, సన్నాసులు, ఆంధ్రోళ్ళు, అది ఏదైనా ఏదో ఏదో పడుతుంది మాట్లాడారు కదా అప్పుడు. సో ఇన్ని మాట్లాడినా కూడా ఎందుకు ఆదరించారంటే ఆ సందర్భం వేరు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉండే ఆ వాడి వేడి వేరు. కానీ ప్రభుత్వంలోకి వచ్చినాక డెఫినెట్గా మారాలి. ప్రభుత్వంలోకి వచ్చినాక నీ చేతిలో ఒకరికి చేసే అవకాశం ఉంటుంది, ఇచ్చే అవకాశం ఉంటుంది. అహంకారం ఉండకూడదు, అణిగి మణిగి ఉండాలి, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అని చెప్పి పెద్దలు చెప్తారు కదా. సో అది ఎక్స్పెక్ట్ చేస్తారు చాలామంది.
ఇయ్యాల కూడా ప్రతిపక్షంలో ఉన్నట్టే ఏది పడితే అది మాట్లాడితే నడవదిగా. అధికారంలోకి వచ్చినాక చాలా ఒద్దికగా ఉండాల్సి వస్తుంది, పొందికగా ఉండాల్సి వస్తుంది, దానికి తగ్గట్టుగానే మాటలు ఇవ్వాల్సి వస్తుంది, హామీలు ఇవ్వాల్సి వస్తుంది. ప్రతిపక్షాలనే మాటలను పట్టుకొని ఆవేశంగా ప్రతిసారి రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు. మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద పనిచేస్తే సరిపోతుంది. ప్రజలే కదా మిమ్మల్ని మెచ్చుకోవాల్సింది, అల్టిమేట్గా ప్రజలే కదా ఇవ్వాల్సింది మీకు రిజల్ట్. ప్రతిపక్షాలు కాదు కదా మిమ్మల్ని పొగడాల్సింది, ప్రతిపక్షాలు కాదు కదా మీకు చెప్పి అరే revanth reddy బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడని చెప్తాడా? కేసీఆర్ చెప్పగలుగుతాడా? ఇక్కడ కిషన్ రెడ్డి చెప్పగలుగుతాడా? చెప్పరు. ఎందుకు చెప్పారంటే నువ్వు ఏం చేసినా తప్పు వెతికే పనులంటే ప్రతిపక్షాలు ఉంటాయి. సో నువ్వు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఇవన్నీ మర్చిపోవాలి. వాళ్ళు అనే మాటలకి కౌంటర్ ఇచ్చేటోళ్ళు చాలామంది ఉంటారు, ఇస్తే ఇస్తారు, ఇవ్వకపోయినా పర్లేదు. మీ శ్రద్ధ అంతా కూడా రైతులకు మరి గిన్ని హామీలు ఇస్తే ఈ హామీలు నెరవేర్చాలనే సోయి ఉండాలి. మహిళలకు మరి ఇవన్నీ చెప్తిమి, పెన్షన్లు ఇస్తామంటిమి వృద్ధులకు, మరి ఇవన్నీ ఎట్లా నెరవేర్చాలి? ఈ రాష్ట్రంలో మరి ఆల్రెడీ ఏడు లక్షల కోట్ల అప్పు ఉన్నది, ఈ అప్పుని ఎట్లా తీర్చాలి? ఈ అప్పు ఉండగా మరి ఇవాళ సంక్షేమ పథకాలని ఎట్లా కంటిన్యూ చేయాలి? కొత్తగా పెడితే నువ్వు చాలా నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తుంది, అవైతే అడుగుతారు కదా, అవి చేయాలంటే మరి ఎట్లా చేద్దాం? వనరుల్ని ఎట్లా ఉపయోగించుకుందాం? ఎట్లా జనరేట్ చేద్దాం రెవెన్యూని? వీటి పని ఉండాలి. అంతేగాని ప్రభుత్వం తీసుకొచ్చి మళ్ళీ పేదోళ్ళ మీద సామాన్యుల మీద పన్నుల రూపంలో ఎత్తేస్తే, ఆ అప్పులను తీసుకొచ్చి ప్రభుత్వం మళ్ళా పేదోళ్ళ మీద సామాన్యుల మీద ఎత్తేస్తే మన పరిస్థితి ఏం కావాలి? ఏం కావాలి? సో ప్రభుత్వంలోకి వచ్చినాక మాట తీరు మార్చుకోవాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నైనా చెప్పొచ్చు, కూల్చేసినా పర్లేదు, కాల్చేసినా పర్లేదు, బొందబెట్టినా పర్లేదు, తొక్కేసినా పర్లేదు. ఆ మాటలు ప్రజలు పెద్దగా సీరియస్గా తీసుకోరు, ఎందుకంటే ఆ సందర్భం అట్లాంటిది, ఆ ఆవేదన అట్లాంటిది. కానీ ఇది అట్లా కాదు కదా. సో ఇదాన్ని బట్టే ప్రభుత్వంలోకి వచ్చినాక revanth reddy కూడా ఆ మాట మార్చుకోవాలి, తీరు మార్చుకోవాలి. ఎందుకంటే అప్పుడప్పుడు పేగులు మెడలు వేసుకుంటాం మనం, ఇంకా ఏదేదో అంటా ఉన్నాడు కదా. సో అవన్నీ కూడా కొంత రుచించాయి. ఇప్పుడు చాలా పొందికగా ఒద్దికగా ప్రభుత్వాన్ని నడిపించే పనిలో ఉండాలి, పేద ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు కంటిన్యూ చేసే విధంగా ఉండాలి తప్ప తొందరపడకూడదు.